వెళ్ళారు. యథావిధిగా పుష్పదంతుడు అదృశ్య రూపంలో తోటలోకి వచ్చేసరికి నిర్మాల్యం ఉందని చూడకుండా పొరపాటున కాలుతో తొక్కాడు. దివ్యశక్తులన్నీ నశించిపోయి అదృశ్య రూపం పోయి మామూలు మనిషి అయిపోయాడు. అప్పుడు సైనికులు వచ్చి బంధించి కారాగారంలో పెట్టి కఠిన శిక్ష విధించారు. అప్పుడు పశ్చాత్తాపంతో, అయ్యో నేను కైలాసంలో ఉండేవాడిని, ఈ చిన్న దొంగతనం అనే బలహీనత వల్ల అక్కడి నుంచి ఎంతకి జారిపోయానే అని బాధతో పరమేశ్వరుడి మీద స్తుతి చేశాడు. 31 శ్లోకాల స్తుతి, దాన్నే శివమహిమ్న స్తుతి అంటారు. ఆ స్తోత్రం చేశాక మొత్తం పాపాలన్నీ పోయి మళ్ళీ కైలాసానికి చేరిపోయాడు. రుద్రంతో సమానమైన శక్తి ఉన్న స్తోత్రం అది. ఈ కథ నుంచి ఏం తెలుసుకోవాలి అంటే రెండు విషయాలు. మొట్టమొదటిది, నిర్మాల్యాన్ని ఎప్పుడూ దాటకండి. ఇంకా రెండవది, దొంగతనంగా పువ్వులు కోసి తెచ్చి దేవుడికి ఎప్పుడూ పెట్టకండి. ఎవరో పువ్వులు మనకొద్దు, మన ఇంట్లో ఉన్న ఒక్క పువ్వు చాలు. అది లేదనుకోండి, మనస్సు అనే పువ్వుని స్వామి పాదాల దగ్గర పెట్టి పూజించండి. శ్రీమాత్రే.